పాలమూరు చెరువుల్లో అక్రమ నిర్మాణాలున్న యజమానులు భయం భయంగా రోజులు వెళ్లదీస్తున్నారు. అక్రమార్కుల జాబితా అంటూ జిల్లాలో వాట్సాప్లో చక్కర్లు కొడుతున్నటువంటి ఓ లిస్ట్ వారికి నిద్రలేమికి కారణమవుతోంది. ఇప్పటికే జిల్లాలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దానికి తోడు నీటిపారుదల శాఖ అధికారులు సంతకాలతో కూడిన ఓ లిస్ట్ వైరల్గా మారింది. దీంతో ఆ లిస్టులో తమ పేరు ఉందేమో అనే భయంతో వాళ్ళంతా బిక్కుబిక్కుమంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల్లోనూ హైడ్రా తరహా వ్యవస్థను ఏర్పాటు చేసి చెరువులు, కుంటల కబ్జాలను నిర్మూలిస్తామని ప్రకటించింది. కానీ ఇప్పటిదాకా ఎలాంటి కార్యాచరణ తీసుకోలేదు. కానీ ఇక్కడ కబ్జా కోరుల్లో మాత్రం క్షణక్షణం భయాందోళనలు అధికమవుతున్నాయి. ఎందుకంటే మహబూబ్నగర్ పట్టణంలోని చెరువుల్లో ఆక్రమణలకు పాల్పడ్డ వాళ్లు వీళ్లే అంటూ నూట ఎనభై ఐదు మంది యజమానులు లేక వివిధ సంస్థల పేర్లతో కూడిన ఓ లిస్ట్ ఒకటి వాట్సాప్లో చక్కర్లు కొడుతోంది జిల్లాలో. వీళ్ళందరికీ నోటీసులు ఇప్పటికే చేరాయని, ఏ క్షణాన్నైనా కూల్చివేతలు ప్రారంభమవుతాయనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా సంస్థల యజమానులు తీవ్ర మానసిక ఒత్తిళ్లకు లోనవుతున్నారు. వాట్సాప్లో వైరల్ అవుతున్నటువంటి ఈ లిస్టులో పొందుపరిచిన వివరాలను బట్టి చూస్తే పట్టణంలో మొత్తం ముప్పై మూడు చెరువులు, కొన్ని కుంటలు ఉన్నాయి. ఇందులో ఎనిమిది చెరువులు పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురయ్యాయి. అత్యధికంగా పెద్ద చెరువులో అరవై నాలుగు భవనాలు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారు. ఇక శ్రీనివాస కాలనీ చెరువులో యాభై ఆరు నిర్మాణాలున్నాయి. ఎర్రకుంటలో ముప్పై రెండు నిర్మాణాలుంటే ఇమాం కుంటలో పద్నాలుగు, పాల్కొండ ఊరకుంటలో పన్నెండు ఆక్రమణలు ఉన్నాయి. ఇక మిగతా చెరువుల్లో కూడా కొంతమంది కబ్జా చేశారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి లిస్టు బహిర్గతం కావడం, లిస్టు అందరూ ఉన్నతాధికారుల సంతకాలతో కూడుకున్నది కూడా కావడంతో ఆయా యజమానుల్లో ఆందోళన అధికమైంది. ఇక వైరల్ అవుతున్నటువంటి ఆ లిస్టులో పేర్కొన్న వాళ్ళకి చాలా మందికి రెండు వేల ఇరవై ఒకటిలోనే నోటీసులు అందాయి. ఆ లిస్టే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండడంతో జిల్లాలో కొత్త చర్చకు దారితీస్తోంది. అయితే పాత లిస్టు కానీ కొత్త లిస్టు కానీ ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి లిస్టు కూడా బహిర్గతం కానే కాలేదు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ తతంగాన్ని అధికారులు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. మరి ఈ నివేదిక నీటిపారుదల శాఖ అధికారులు ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నారు. అయితే అదే లిస్ట్ ఇరిగేషన్ శాఖలో ఉద్యోగులు కొందరు బయటికి లీక్ చేసినట్లుగా సమాచారం. అది కాస్త ఫార్వర్డ్ అవుతూ పట్టణంలోని అందరి ఫోన్లలోకి వచ్చి చేరింది. ఈ విషయంపై ఇరిగేషన్ మున్సిపల్ అధికారులు సరైన రీతిలో స్పందించడం లేదని, ఇప్పటికే ఎవరిపై కూడా ఎలాంటి కేసు పెట్టడం లేదని, హైడ్రా లాంటి వ్యవస్థ కోసం ఉన్నతాధికారుల నుంచి ఎలాంటి ఆదేశాలు రాలేదని వెల్లడిస్తున్నారు. అయితే ఇప్పటికే ముప్పై మందికి నోటీసులు ఇచ్చినట్లుగా మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి వెల్లడించారు.
గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ఎఫ్టిఎల్ ఆ, సంబంధించిన ఒక లిస్ట్ ఒకటి, హౌస్ హోల్డ్ స్ట్రక్చర్స్ లిస్ట్ ఒకటి వైరల్ అవుతుంది. అది ఎవరు ఇష్యూ చేశారో, ఎవరు దాన్ని వైరల్ చేశారో మేమైతే ఇష్యూ చేసింది కాదు. మేము కూడా సర్వే చేస్తున్నాం. మాకు కూడా పై అధికారుల నుంచి సర్వే చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల ప్రకారం మేము సర్వే చేస్తున్నాం. ఆ సర్వే కంప్లీట్ కాగానే మేము ఎంతమందికి నోటీసులు ఇచ్చాము, ఎంతమంది ఆ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా మేము పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా తెలియజేస్తాము. ప్రస్తుతానికి వస్తున్న ఇస్తున్న వైరల్ అవుతున్న ఆ లిస్టు మాత్రం మేము ఇష్యూ చేసింది కాదు. మేము ఒక ముప్పై మంది దాకా నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. అది ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. We will continue and one within one month మేము దాన్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మేము ఆ లిస్టు.